ఫ్రెండ్స్, ఆ జిల్లా వాసులు జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, వాతావరణ శాఖ హెచ్చరికల మేరకు ఈ నెల 10 నుంచి 19 వరకు భారీ వర్షాలకు అవకాశం ఉందని ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ అన్నారు. ఈ మేరకు శనివారం ఒక ప్రకటన విడుదల చేశారు. భారీ వర్షాల కారణంగా ఆకస్మికంగా వరదలు సంభవించే ప్రదేశాలు గుర్తించి అటువంటి ప్రదేశాల వద్ద అప్రమత్తంగా చేయాలని ఆదేశించారు. భారీ వరద ప్రవాహం సమయంలో నదులు, కాలువలు, చెరువులు తదితర జలవనరులలో దిగుటకు, దాటుటకు ప్రయత్నించరాదని ఆయన ఆదేశించారు. రహదారులు, కల్వర్ట్లు పైనుండి నీరు పారే చోట్ల మరింత అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేశారు. అయితే తాగునీరు కలుషితం కాకుండా చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. గ్రామాల్లో పారిశుద్ధ్యం పాటించాలని, అదేవిధంగా వ్యాధులు ప్రబలకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు. రైతులకు తగు సూచనలు ఇవ్వాలని వ్యవసాయ శాఖను ఆదేశించారు. భారీ వర్షాల కారణంగా తాగునీటి సరఫరా సమస్య తలెత్తకుండా అన్ని ముందు జాగ్రత్తలు తీసుకోవాలని గ్రామీణ నీటి సరఫరా విభాగం అధికారులను ఆదేశించారు. అదేవిధంగా విద్యుత్ సరఫరా అంతరాయం ఏర్పడితే ఆసుపత్రులు అత్యవసర విభాగాల్లో వైద్య సేవలకు అంతరాయం కలగకుండా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.